శ్రీమాత్రే నమః. గుజరాత్లో ఒక కుటుంబం నివసిస్తోంది. వారికి పరమాచార్య స్వామివారు కానీ లేదా స్వామివారి యొక్క వైభవం గాని కంచి మఠం గురించి గాని ఏమీ తెలియవు. ఒక రోజు ఉదయం ఆ ఇంటి గృహస్థురాలు తన భర్తని గుజరాతీ న్యూస్ పేపర్ తీసుకురమ్మని చెప్పిందట. భర్తకి ఏమీ అర్థం కావడం లేదు. రోజూ దినపత్రికను చదివే అలవాటు ఆమెకి లేనే లేదు. ఆమెకే కాదు, ఆ ఇంట్లో ఎవ్వరికీ కూడా దినపత్రికలు కొనడము చదవడము అనే అలవాటే లేదు. దాంతో అతనికి కొంత అయోమయంగాను కొంత విచిత్రంగాను అనిపించి ఆవిడ చెప్పిన దాన్ని పట్టించుకోలేదు. ఆమె మళ్ళీ అడగగానే, ఏంటి నువ్వు రోజు అసలు న్యూస్ పేపర్ చదువుతావా? అదంతా కాదు కానీ నువ్వు ముందు నాకు ఒక కప్పు టీ ఇవ్వు అంటూ ఆమె మాటల్ని తోసిపిచ్చి పట్టించుకోలేదట. అయినా సరే పైపెచ్చు ఆవిడ మళ్ళీ, ముందు వెళ్ళి నాకు న్యూస్ పేపర్ తీసుకొచ్చి ఇవ్వండి, దాని తర్వాత నేను మీకు టీ పెట్టిస్తాను అంటూ అతన్ని మరింతగా వెళ్ళమని చెప్పింది. తన భార్య ఎందుకు ఇలా చెప్తోందో అర్థం కాక అతడు బయటకు వెళ్ళి ఆమె చెప్పినట్టుగా ఒక న్యూస్ పేపర్ కొనుక్కుని తిరిగి వచ్చాడు. ఇంకా ఇంటి గుమ్మంలోకి అడుగు పెడుతూనే ఉండగా ఆమె పరిగెట్టి పరిగెట్టి వచ్చి అతని చేతిలో ఉన్న న్యూస్ పేపర్ను లాక్కుని గబగబా పేజీలు తిప్పసాగిందనమాట. చివరి పేజీలో రామేశ్వరంలోని అగ్నితీర్థం దగ్గర నిర్మించినటువంటి శ్రీ ఆదిశంకర మంటపం కుంభాభిషేకానికి సంబంధించిన పూర్తి పేజీ అడ్వర్టైజ్మెంట్ ఉందట అక్కడ. అందులో ఒక దండం పట్టుకుని ఒక మహాస్వామి వారు నిల్చున్నటువంటి నిలువెత్తు చిత్రాన్ని కూడా అందులో వాళ్ళు ప్రింట్ చేశారు. మహాస్వామి వారి చిత్రం చూడగానే ఆ గుజరాతీ మహిళ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ, అవును ఈయనే ఈయనే, అది నేను ఈయన్నే చూశాను అంటూ సంతోషంతో అరవసాగిందట. ఆడ భర్తకి ఏమీ అర్థం కాకపోగా అతనికి ఇంకా టెన్షన్ కూడా పెరిగింది. ఏంటి పొద్దున్నుంచి ఇలా ప్రవర్తిస్తోంది అని భయపడుతూ కొద్దిగా చిరాకు కూడా పడుతూ, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు నువ్వు పొద్దున్నే న్యూస్ పేపర్ తీసుకురమ్మని చెప్పావు, తెచ్చిన తర్వాత ఈయనే, అవును ఇది ఈయనే అని అరుస్తున్నావు, అసలు ఏమైంది నీకు అని గట్టిగా కసిరాడు. నా కలలో వచ్చిన మహాత్ముడు ఈయనేనండి అని ఆమె చెప్పిందట. అయితే ఆమెకేదో కల వచ్చి ఉంటుందిలే, మామూలు కల అయి ఉంటుంది అనుకున్నాడు అతడు. ఇంతకీ ఏ కల వచ్చింది? సరే ఏదో కల వచ్చింది కాదనలేదు, అయితే కలలో వచ్చిన వ్యక్తి ఈయనే అని నీకెలా తెలుసు అని అడిగాడు భర్త. అప్పుడు ఆమె కలను వివరంగా ఇలా చెప్తోంది. నాకు ఒక కల వచ్చిందండి. నేను మన ఇంటి ముందర పొద్దున్నే ముగ్గు వేస్తున్నానట. అప్పుడు ఇందులో కనిపిస్తున్న ఈ సన్యాసి స్వామి ప్రత్యక్షమయ్యారు. నాకు ఆయన సాధారణ సన్యాసిలా అనిపించలేదు. ఆయన దివ్య తేజస్సును చూసి నా శరీరం అంతా పులకించిపోయింది. వారిని లోపలికి రమ్మనమని ఆహ్వానించాలని అనుకున్నాను. మీరు లోపలికి వస్తారా అని అడిగాను. అప్పుడు ఆ మహాత్ములు లోపలికి వచ్చి కూర్చున్నారు. వారికి నేను నమస్కారం చేశాను. వారు నాతో, నువ్వు నన్ను చూడ్డానికి రాకపోయినా నేనే నిన్ను చూడ్డానికి వచ్చాను అని అన్నారు. నాకు ఏమీ అర్థం కాలేదండి. నేను వారితో మళ్ళీ ఇలా అన్నాను, స్వామి మీరెవరో నాకు తెలియదు, ఎక్కడుంటారో కూడా తెలియదు, మరి నేను ఎలా మీ వద్దకు వచ్చి మిమ్మల్ని దర్శించుకోగలను?
నాకు అర్థం కాలేదు స్వామి అని అడిగాను. అప్పుడు ఆ స్వామివారు ఇలా అన్నారు, ఈ రోజు న్యూస్ పేపర్ వెళ్ళి చూడు అని చెప్పారండి. అక్కడితో ఆ కల ఆగిపోయింది. నేను నిద్ర నుంచి మేల్కొన్నాను. అందుకే మిమ్మల్ని ఈ రోజు న్యూస్ పేపర్ తీసుకుని రమ్మనమని ఇంతలా అడిగాను. ఇదిగో చూడండి, ఈ పత్రికలో ఉన్న ఈ మహాత్ములే నాకు కనబడిన ఈ స్వామివారు. మీరెక్కడున్నా సరే మనం వెళ్ళి దర్శించుకోవాలండి, నా మాట వినండి అంటూ ఆమె పదే పదే తన భర్తతో చెప్తోంది. భార్య చెప్పిన విషయాలన్నీ అతను కూడా చాలా ఆశ్చర్యపోయాడు. బహుశా ఇదేదో దేవుని ఆజ్ఞ అని అనుకున్నారు భార్యాభర్తలు. ఈ మహాత్ములు ఎక్కడ ఉంటారో అని కనిపెట్టడానికి ప్రయత్నాలు చేశారు. అప్పుడు అదే న్యూస్ పేపర్లో కంచి కామకోటి పీఠం అని అక్కడ రాసుండడంతో ఇద్దరూ కలిసి కాంచీపురం బయలుదేరి వచ్చారు. వారు కాంచీపురం చేరుకోగానే విచారించి స్వామివారి మఠం ఎక్కడుంటుందో తెలుసుకుని అక్కడికి వెళ్ళారట. పరమాచార్య స్వామివారు ఇక్కడ లేరు, ఇలయత్తాంగుడి అనే దగ్గర మహకాం చేస్తున్నారన్న విషయం అక్కడున్న శిష్యులు వాళ్ళకి చెప్పారట. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఇలయత్తాంగుడి చేరుకున్నారట. అక్కడికి వెళ్ళి అక్కడున్న శిష్యులకు వివరంగా విషయం చెప్పారట. వారు వారిని చూసి అయ్యో పాపం వాళ్ళు అంత దూరం నుంచి అలసిపోయి వచ్చారు అన్న విషయం తెలుసుకుని వాళ్ళ గురించి వీళ్ళు ఆలోచించి, మీరు ముందు కొంచెం స్థిమితపడండి, మీరు స్నానాలు అవి చేసి ఏదైనా కాస్త పలహారం అది తిన్న తర్వాత మేము స్వామివారి దర్శనానికి మిమ్మల్ని అనుమతిస్తాము అని చెప్పారట. కానీ దాన్ని వారు ఒప్పుకోకుండా మేము ముందుగా స్వామివారినే దర్శించుకోవాలి, దాని తర్వాతే మేము తినడం తాగడం చేస్తాము అని చెప్పారట వాళ్ళు. అప్పుడు శిష్యులు వెళ్ళి పరమాచార్య స్వామి వారికి విషయాన్ని వివరంగా చెప్పారట. అప్పుడు పరమాచార్య స్వామి వారు బయటకు వచ్చి ఆమెను చూస్తూ ఉండగానే ఆమె స్వామిని చూసి, మీరే నా దైవం, నేను ఎప్పటికీ మీ వద్దనే ఉంటాను అంటూ విపరీతంగా ఏడుస్తోందట. ఆమె కొంచెం స్థిమితపడిన తర్వాత స్వామివారు ఆమె ఎవరని, ఎక్కడి నుంచి వచ్చారని, అసలు నా గురించి వీళ్ళకి ఎలా తెలిసిందని అడుగు అంటూ అక్కడున్న శిష్యుణ్ణి చెప్పారు. ఎందుకంటే ఆవిడికి ఇలా స్వప్న దర్శనం జరిగిందన్న విషయం ఎవరికీ తెలియదు కదా, ఆ విషయం ఆమెతో చెప్పించాలని. అప్పుడు ఆమె ఇలా చెప్తోంది, నా కలలో నేను మిమ్మల్ని దర్శించాను స్వామి అంటూ మొత్తం జరిగిన విషయాన్ని స్వామివారికి చెప్పింది. స్వామివారు చిన్నగా నవ్వారు. ఓహో, ఆ కల నీకు ఎప్పుడొచ్చింది అని. అప్పుడు ఆమె, స్వామి వారం 10 రోజుల ముందు వచ్చింటుంది అని చెప్పిందట. ఆ రోజు పౌర్ణమే కదా అంటూ స్వామివారే మళ్ళీ వెళ్ళి స్వయంగా ఆమెకు స్వప్న దర్శనం ఇచ్చిన విషయాన్ని అక్కడున్న వారందరికీ అర్థమయ్యేలా చెప్పారట. దేవుణ్ణి చూసిన ఆనందము కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలుతుండగా ఆమె స్వామివారికి పంచాంగ నమస్కారం చేసింది. దిగులు పడకు, నువ్వు ఎక్కడున్నా నేను నీ వెంటే ఉంటాను అంటూ స్వామివారు ఆ గుజరాతీ దంపతులను ఆశీర్వదించి పంపించారు. ఎంతటి గొప్ప ఆశీస్సులు పొందిందండి ఆవిడ. శ్రీమాత్రే నమః.